రెండో భాగం, విశ్వనాథ రెండో భాగం, మొదటి భాగం రెండో భాగం. విశ్వనాథ గురువులు చెల్లపల్లి వెంకటశాస్త్రి గారు, విద్యానంద భారతీ స్వామివారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బందరులో జరిగిన సన్ సన్మాన సభలో విశ్వనాథ వారు కవి సమ్రాట్ బిరుదుని పొందారు. పంతొమ్మిది వందల నలభై రెండులో విశ్వనాథ వారికి గుడివాడలో గజారోహణ సత్కారం చేశారు. విశ్వనాథ మధ్య మధ్యార్కులకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. భారత ప్రభుత్వం విశ్వనాథ వారిని పద్మభూషణ్ పురస్కారంతో ఘనంగా సత్కరించారు. విశ్వనాథ గారి రామాయణ కల్పవృక్ష అనే కావ్యేతిహాసానికి పంతొమ్మిది వందల డెబ్భైలో జ్ఞానపీఠ అవార్డు పొందింది. తెలుగు సాహిత్యంలో జ్ఞానపీఠ పురస్కారం పొందినటువంటి తొలి కవి మన విశ్వనాథ సత్యనారాయణ గారే. ఇంకా పంతొమ్మిది వందల ముప్పై మూడులో మొదటి భార్య మరణించినప్పుడు విశ్వనాథ రాసిన వరలక్ష్మి తీసే గొప్ప వియోగ కావ్యం. ఈ వియోగ కావ్యాన్ని ఆంగ్లంలో ఎలిజీ అంటారు. విశ్వనాథ వారు వెయ్యి పడగల నవల భారతీయ సంస్కృతికి, ఆచార సంప్రదాయాలకు చక్కని నిదర్శనం. అల్లా నన్నయ్యకు లేదు తిక్కన్నకు లేదా భోగం భోగం అస్మాదృశుండు అలహ స్వాయు స్వాయుధ అలహు స్వాయుధు రసావతార దిశయాహంకార సంభార సంభార అను సంభార అనేటువంటి అన్న పద్యంలో నా అంతటి వాడు శిష్యుడన్న గౌరవం చెళ్ళపిళ్ళ వారికి దక్కిందంటారు విశ్వనాథ సత్యనారాయణ. అయితే విశ్వనాథ వారు కొడాలి ఆంజనేయులతో కలిసి సత్యాంజనేయ కవులు అన్న పేరుతో జంట కవిత్వం చేశారు. విశ్వనాథ వారు కొడాలి ఆంజనేయులతో కలిసి అవతార పరివర్తన నాటకాన్ని రాశారు. విశ్వనాథ వారి కిన్నెరసాని గేయ కావ్యం. కిన్నెరసాని అనగా వంగవాకు అని అర్థం. కిన్నెరసాని గోదావరి యొక్క ఉపనది. విశ్వనాథ వారి కోకిలమ్మ పెళ్లి కూడా గేయ కావ్యమే. విశ్వనాథ వారు విశ్వేశ్వర స్వామిని గూర్చి మా స్వామి శతకం రచించారు. విశ్వనాథ వారు మత్స్యార్క ఛందస్సులో పది మంది దేవుళ్లను గూర్చి శతకాలు రచించారు. రసము పుట్టింపక వ్యవహారము నిరుంగ జనుము లోకము వీడి రసము లేదు అని విశ్వనాథ వారు అన్నారు. ప్రాక్ పశ్చిమమున కంటే రసము వెయ్యి రెట్లు గొప్పది అని విశ్వనాథ వారు అన్నారు. విశ్వనాథ వారి భారతీయ దర్శనానికి గౌరీశంకర శిఖర తుల్యమైనది వెయ్యి పడగలు వెయ్యి పడగలు. భారతీయమైన సర్వ విజ్ఞా గరిమ కూడా అది ఒక సర్వస్వం అని ఏలూరిపాటి అనంతరామయ్య పేర్కొన్నారు. వెయ్యి పడగల రచనాకాలం పంతొమ్మిది వందల ముప్పై. వెయ్యి పడగల నవల్లోని ప్రధాన పాత్ర ధర్మారావు, రామేశ్వర శాస్త్రి, గిరిక, పసిరిక, కుమారస్వామి. మాక్లీ దుర్గంలో కుక్క అన్న కథను రాశాడు విశ్వనాథం వారు. మాట మాటలాడే వెన్నెముక, పాట పాడే సుషుమ్న, నిన్నటి మొన్న నిన్నటి నన్నయ్య భట్టు, ఈనాటి కవి సమ్రాట్ అని విశ్వనాథ వారిని ప్రశంసించారు. శ్రీనాథ విశ్వనాథ వారి పదగే కవిత రెండింటా సవ్యసాచులు దివాకర్ల వెంకటా వెంకటావధాని గారు అన్నారు. మల్లంపల్లి సర్వేశ్వరం గారు ఆ వెంట తిరిగి ఆయనకి అంతస్తానం చేసేవారు. ఇంకా తర్వాత వాళ్ళ అందములు కూడా తల్లిదండ్రులు కూడా చాలా సాన్నిధ్యం బాగా ఉంది ఆయనకి.